ప్రజాసంకల్పం ఇక్కడ ప్రస్తుతం వికారాబాద్ జిల్లా తాండూరు అసెంబ్లీ నియోజకవర్గం యాలాల్ మండల్ ఇక్కడ బెన్నూరు గ్రామ శివార్లో ఉన్నాం మనం. బెన్నూరు గ్రామ శివార్లో ముందు మనకు ఇక్కడ హైవే ఉంటుంది, అక్కడ తాండూరు వెళ్ళే. ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు. మన డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే మీ నియోజకవర్గం కొద్ది దూరంలోనే ఒక మూడు కిలోమీటర్ల అవతల మీ నియోజకవర్గం మీ నియోజకవర్గం పక్కకే ఉన్నాము తాండూరు నియోజకవర్గంలో. రైతులు ఉన్నారు. రైతుల యొక్క బాధలు వాళ్ళ నోటి నుంచే విందాం. చెప్పండి, మీ పేరు?
సార్ ఇది నా పేరు అమృతయ్య సార్,
మీ పేరు మీ పేరు అమృతయ్య.
అమృతాప కృష్ణ
మీ పేరు? కృష్ణయ్య. మీది ఎవరు?
బెన్నూరు.
బెన్నూరే.
బెన్నూరు గ్రామం, యాలాల్ మండల్, తాండూరు నియోజకవర్గం, వికారాబాద్ జిల్లా. చెప్పండి.
మాకు ఇండ్లు ఇస్తా అన్నాడు, ఈ గ్యాస్ పిరి అన్నాడు, అవన్నీ పిరి అన్నాడు సార్. మరి ఎట్లా?
చెప్పు.
చెప్పక్కడ చెప్పు, జరుగుతారు.
అక్కడ
ఎట్టాడు చెప్పు.
అలా రికార్డింగ్ అయితే చెప్పు.
ఏమేమి ఏమేమి ఫ్రీ చెప్పారు, ఏమేమి ఇవ్వట్లేదు?
ఇప్పుడు గ్యాసు గ్యాస్ ఒకటి, ఇండ్లు అన్ని, రైతు బంధు.
గ్యాస్ పిరి అన్నారు.
అంటే మీ ఊరికి ఏమి రాలేదా?
ఏడవలే సార్, పేదలకు అన్ని ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఒకటేనా రావా?
నాలుగు రూములు ఇస్తా అన్నాడు, ఒక్క రూమ్ లేదు,
ఒకటేనా రాలేదా సార్?
రూమ్ లేదు. రైతు బంధు రైతు బంధు
ఇప్పుడు గ్యాస్ ఒకటి, రైతు బంధు కూడా లేవు.
అవి కూడా లేవు
రైతు బంధు ఎందుకు రావడం లేదు? తాండూరు అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, అలాగే చేవెళ్ళ ఎంపీ గారు, మీరు చెప్పాలి, మీరు సమాధానం ఇవ్వాలి.
సార్.
ఓట్ల కోసం ఇక్కడ వచ్చారు కదా, మరి
కేసీఆర్ ఉంటే నాలుగు మూడు మాటలు ఇప్పటికి.
కేసీఆర్ వచ్చినప్పుడు వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
కేసీఆర్ ఉంటే వచ్చినాయి, ఇప్పటికి కూడా కేసీఆర్ వేస్తుండే.
చూడండి, ఒక కాంగ్రెస్ కార్యకర్త చెప్తున్నాడు.
కార్య కాంగ్రెస్ కార్తకనే చెప్తున్నా కదా.
అమృతయ్య, మరి ఏమంటారు మీరు? ఏం చెప్పాలనుకుంటే ముఖ్యమంత్రి గారు చెప్పండి మీరు.
అదే ఇండ్లు వస్తాము, ఇండ్లు ఇస్తామన్నారు,
మళ్ళీ ఏమిటి ఇట్లా చేస్తున్నారు?
ఏడున్నాయి ఎన్ని ఏడున్నాయి,
ఇది గ్యాస్ పిరి అన్నారు.
ఏడ ఉన్నాయి సార్ మళ్ళా?
అది గ్యాస్ పిరి లేదు, అది పిరి లేదు.
ఇప్పుడు ఈ గ్యాస్ నింపుకుంటే కూడా ఐదు వందల అకౌంట్లో పడతా ఉన్నారా?
అవును,
ఏడ పడుతున్నాయి?
అవి ఏడ పడుతున్నాయి మీరే చెప్పు.
వస్తలేదా ఇవి? మరి మీ మీ ఊరు ఎమ్మెల్యే మన సర్పంచ్ గారికి
అరే అందరూ వస్తే వస్తా అంటే అడిగి అడుగుతానుండము,
సర్పంచ్
బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు.
వస్తా అంటే నీ లేకనే ఇట్లా చేస్తారు
బడ్జెట్
ఉపాధి హామీ పని చేసిన పై కూడా పడతలేవు,
పోతారు. ఇప్పుడు ఏంటికి
ఉపాధి హామీ ఉపాధి హామీ పథకం కూడా వస్తలేదు.
ఉపాధి హామీ కూడా పడతలేవు, అవి కూడా పడతలేవు.
చూడండి రైతుల బాధ ముఖ్యమంత్రి గారు. అందుకనే హామీలు ఇచ్చేటప్పుడు హామీలు ఇచ్చేటప్పుడు అంటే ఓట్ల కోసం హామీలు ఇవ్వద్దు, ప్రజల సంక్షేమం కోసం హామీలు ఇవ్వాలా.
ఎవరు చెప్పుకోలే మేము.
ఇప్పుడు మహిళలకు బస్సు ఇచ్చారు, మరి విద్య మీద దృష్టి పెట్టట్లేదు.
మళ్ళీ మా ఇప్పుడు వాళ్ళు ఓట్లు వేసారు, మేము ఓట్లు వేయలేమా సార్? చెప్పండి.
చూడండి మరి వాళ్ళు ఏం ప్రశ్నిస్తున్నా అంటే మరి మహిళలే ఓట్లు వేసారా, మేము ఓట్లు లేదని అడుగుతున్నారు.
ఆడవాళ్ళేమో ఓట్లు వేసారు, మేము ఓట్లు వేయలేమా? మా మాకేడికి బాస లేదు.
మేము లేని మా పెళ్ళి అడిగి వాటేసిరి,
చూడండి ముఖ్యమంత్రి గారు,
చెప్పు.
మేము లేని పెళ్ళని అడిగి వెళ్ళేసి ఓటేసి ఓ పెళ్ళకి పసుపు పెరిగి పెడితే మరి నేనేమి
ఓకే
మళ్ళీ మేమేమిటి పోవాలి?
పోలే? నాకు రైతు బంధు వేయకొస్తుంది నువ్వు
మేము మేమేమిటి పోవాలి?
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చూడండి, మీరు మీ నియోజకవర్గం పక్కనే, మరి మీరు ఎప్పుడు వస్తారు, ఈ రైతులను ఎప్పుడు కలుస్తారు, వీళ్ళ పేర్లతో సహా మీకు మీ వీళ్ళ వివరాలు ఇస్తాం, వీరిని కలవండి. మళ్ళీ మళ్ళీ చెప్తుంది ఇంకోటి ప్రజా సంకల్పం, వీరికి మీరు న్యాయం చేయాలా. మళ్ళీ మీరు ఎవరో కార్యకర్తలు పంపించి, ఎవరు లీడర్ పంపించి వీళ్ళని భయపెట్టిస్తే మాత్రం ప్రజా సంకల్పం ఊరుకోదు. మా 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 కార్యకర్తలు కూడా ఇక్కడ ఉంటారు, మా మా మీడియా కూడా ఇక్కడ ఉంటది. మా చిన్న ఏది వీళ్ళకేం ఏం జరిగినా కూడా మీరే బాధ్యులు, వీరికి న్యాయం చేయండి ఫస్ట్. స్థానిక ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారు, ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు, మీరందరూ వీరికి న్యాయం చేయాలి. మీరు రావాలి ఇక్కడికి. ఎలక్షన్లో ఇప్పుడు వస్తారు మీరు, ఇప్పుడు రండి, మీరు బెన్నూరుకు రండి. మీది ఎవరు పెద్ద మనిషి?
ఒడియ కల్లాను
గొర్రె కలాన్. మీరు ఆ ఊరికి రావాలా, వారి వారి కలవండి వారి
ఏదో మా వచ్చాం మాయమాట, ఎలక్షన్ అప్పుడు వచ్చి మాయమాట చెప్పి గెలిస్తే అయిపోయినా?
అది అంతే, ఏ అప్పటిపొడికి అదే చెప్తారు పోతారు.
వారి కలవండి, వారికి వారి సమస్య పరిష్కారం చేయాలని ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది.
అప్పటిపొడికి
పుట్టిగానే హామీలు ఇవ్వద్దు.
అప్పటిపొడికి నెల నోటి అతకాపోతారు చెప్తారు, చెప్తారు పోతారు.
రాజ్యాంగాన్ని గౌరవించాలి మీరు, అంబేద్కర్ గారిని గౌరవించాలి, అంబేద్కర్ ఆశయాలను గౌరవించండి.
ఇక నోట వాటి కావాలి కావాలి బతకాలి బతకాలి.
మీరు పుట్టిగా హామీలు ఇవ్వకండి. మీరు పుట్టిగా హామీలు ఇచ్చి రైతులు మోసం చేయకండి. రైతు దేశానికి వెన్నుముక, గుర్తుపెట్టుకోండి. రైతు జవాను, వీరిని మనం మోసం చేయకండి. ఎవరు కూడా మోసం చేయదు, ఏ పార్టీ వాళ్ళు కూడా. ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. మీరు రావాలి, వీళ్ళందరినీ కలవాలి, వీ- వీరికి న్యాయం చేయాలి అని డిమాండ్ చేస్తుంది. బాపట్ల కృష్ణమోహన్, ఆ, యాలాల్ మండల్ అంటే బెన్నూరు గ్రామం, వికారాబాద్ తాండూరు నియోజకవర్గం, వికారాబాద్.